మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇకపోతే ఎకరాకు పన్నెండు వేల సాయం, వ్యవసాయయోగ్యమైన భూములన్నిటికీ రైతు బరోసా పన్నెండు వేలు, భూమి లేని రైతు వ్యవసాయ కుటుంబాలకు ఏటా పన్నెండు వేల సాయం. క్యాబినెట్ కీలక నిర్ణయాలకు వచ్చేసి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు జైపాల్ రెడ్డి పేరు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పేరుతో పంపిణీ, అర్హులైన వారందరికీ కొత్త రేషన్ కార్డులు ఇరవై ఆరో తేదీ నుంచి అమల్లోకి, ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా డిసిజన్. క్యాబినెట్ నిర్ణయాలు వెల్లడించిన సీఎం రేవంత్, బనకచర్ల వల్ల తెలంగాణ రాష్ట్రానికి ఇబ్బంది ఉంది, దీనిపై ఏపీకి అభ్యంతరం తెలపండి, అవసరమైతే గోదావరి బోర్డు కేంద్రానికి ఫిర్యాదు చేద్దాం. పెట్టుబడులకు హైదరాబాద్ స్వర్గధామకం, APTA capitalist global business conference లో రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ డిఎన్ఏలోనే మోసమని బండి సంజయ్. ఇకపోతే ఏదైతే నిన్న సాయంత్రం క్యాబినెట్ భేటీ జరగడం జరిగిందో ఆ క్యాబినెట్ భేటీకి సంబంధించి రైతు బరోసా, అదేవిధంగా ఎప్పటి నుంచో అనుకుంటున్నటువంటి ఆ రేషన్ కార్డులు, సన్న బియ్యము, దాంతో పాటుగా బీసీ కులగణనకు సంబంధించిన ఒక విధానపరమైన నిర్ణయం వస్తుందని, ప్ర ప్రథమంగా రైతు భరోసాకు సంబంధించిన పూర్తి అప్డేట్ వస్తుందని అందరూ ఊహించినట్టుగానే రైతు భరోసాకు సంబంధించి వ్యవసాయ భూమి ఏదైతే పంట నాటు వేస్తున్న వ్యవసాయం చేస్తున్న ప్రతి ఎకరాకు రైతు భరోసా ఇవ్వడానికి నిర్ణయమైంది. దానికి సంబంధించి ఎకరానికి పన్నెండు వేల సాయం చొప్పున, అంటే ఆరు వేలు ఆరు వేల చొప్పున రైతు భరోసా కార్యక్రమాన్ని ఇవ్వనున్నట్టుగా సంక్రాంతి నుంచి ఇవ్వనున్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం తెలుపుతా ఉంది. దాంతో పాటుగా భూమి లేని నిరుపేదకు కూడా ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క కుటుంబానికి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున ఆర్థిక లబ్ధి చేకూర్చే విధంగా, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి సంక్రాంతి తర్వాత నుంచి మొదలుపెట్టే ప్రక్రియ, అదేవిధంగా పాలమూరు రంగారెడ్డికి సంబంధించి ఆ జైపాల్ రెడ్డి పేరు, అదేవిధంగా కొత్తగూడెంను కార్పొరేషన్, మున్సిపల్ ఉన్నటువంటి కొత్తగూడెంను కార్పొరేషన్ గా అభివృద్ధి చేయుట, ఆ ఇకపోతే ఆ గుట్టలకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు, పెట్రోల్ బంకులకు, పడావుబడ్డ భూములకు రైతు భరోసా ఇవ్వకుండా సాగు చేసే ప్రతి రైతుకు మాత్రమే ఇచ్చే విధంగా క్యాబినెట్ నిర్ణయాలు తీసుకున్నది. దానికి సంబంధించి ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ఇరవై ఆరో తేదీ నుంచి అమల్లోకి అని చెప్తా ఉన్నారు. గత ప్రభుత్వం పెట్టుబడి సాయం కింద ఏటా పదివేలు ఇచ్చిందని గుర్తు చేశారు. రాష్ట్రంలో కొన్నేళ్లుగా కొత్త రేషన్ కార్డులు జారీ కాలేదని గుర్తించిన సీఎం అర్హులైన వారందరికీ కార్డులు ఇవ్వాలని కేబినెట్ లో నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. రియల్ ఎస్టేట్ పరిశ్రమ కోసం, ఇతర అవసరాల కోసం రైతుల నుంచి సేకరించిన భూములకు రైతు భరోసా ఇవ్వమని స్పష్టం చేశారు. ఈ భూముల వివరాలను రెవెన్యూ అధికారులు గ్రామాల వారీగా సేకరిస్తానని తెలియజేశారు. అదేవిధంగా నేడు లక్ష సాయము సివిల్స్ ఇంటర్వ్యూకు అర్హత సాధించిన అభ్యర్థులకు ప్రజాభవన్లో అందించనున్న సీఎం, డిప్యూటీ సీఎం.
అయితే ఏదైతే రైతు భరోసాకు సంబంధించి ఏడు వేల ఐదు వందలు ఆ ఇవ్వాలని నిర్ణయించినప్పటికీ ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ఆరు వేల రూపాయలకి కుదించడం జరుగుతుంది. కానీ ఆ నిజంగా సాగు చేసే ప్రతి రైతుకు లబ్ధి చేయాలన్న లక్ష్యంతో ఇవ్వడం జరుగుతూ ఉంది. ఒకప్పట్లాగా రియల్ ఎస్టేట్లు లేకపోతే ఫామ్ హౌస్లు, గుట్టలు, ఆ బంగ్లాలకు పడవబడ్డ భూములకు ఇవ్వకుండా రైతుకు లబ్ధి చేసే విధంగా చేస్తా ఉన్నాం. దానికి కారణం కూడా ఆర్థిక పరమైన ఇబ్బంది ఉంది. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఆర్థిక వ్యవస్థ పూర్తిగా ఆ పది సంవత్సరాల కాలంలో నష్టం జరగడం వల్ల అయినప్పటికి కూడా ఆర్థిక ఇబ్బంది ఉన్నప్పటికి కూడా ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలను ఆ ప్రజాధనాన్ని రైతాంగ రుణమాఫీ చేసిన ఇంకా రైతులకు మేలు చేయాలనే లక్ష్యంతో పనిచేస్తున్నామని చెప్తా ఉన్నారు. ఇకపోతే ఇకపోతే ఆ నిన్న మంత్రి శ్రీధర్ బాబు గారు పోలీస్ పరేడ్ గ్రౌండ్ కు సంబంధించి ఆ మంత్రి శ్రీధర్ బాబు గారు నిన్న విజువల్స్ చూడవచ్చు మనము. నిన్న ఏది ఫైర్ పాసింగ్ పరేడ్ కు సంబంధించి అంతే కదా, ఫైర్ పాసింగ్ పరేడ్ కదా, ఓకే, ఫైర్ పరేడ్ పాసింగ్ కు సంబంధించి అదేవిధంగా leads Telangana award, leads achiever award కూడా
మంత్రి పీయూష్ గోయల్ చేతుల మీదుగా తెలంగాణ రాష్ట్ర పరిశ్రమ.
ఇకపోతే పోలీస్ పరేడ్ గ్రౌండ్ ఏదైతే passing police passing fire passing parade ground లో గౌరవ వందనం స్వీకరిస్తున్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు, దానికి సంబంధించిన విజువల్స్ మనం చూడవచ్చును. ఆ ఇకపోతే వారితో ముచ్చటిస్తున్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు, ఆ మనం దానికి సంబంధించిన విజువల్స్ కూడా చూడవచ్చును. ప్రజా ప్రభుత్వంలో ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది మందికి ఎస్డిఆర్ఎల్ఎఫ్ నియామకాలు జరగడం జరిగినాయి.
ఈ ప్రజాపాలన నియామక
ఏదైతే నిన్న ఫైర్ పాసింగ్ పరేడ్ గ్రౌండ్ లో మాట్లాడినటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది మందికి నియామక పత్రాలు ఇవ్వడంతో పాటుగా ఖమ్మంలో వరద విపత్తు వచ్చినా, ఎక్కడ భూకంపాలు వచ్చినా, ఎక్కడ ఇబ్బందికర పరిస్థితి వచ్చినా ఫైర్ పాసింగ్ సంబంధించిన వ్యవస్థ అత్యున్నత స్థాయిలో పనిచేస్తుందని, నేడు వారికి మరొక మారు వెయ్యి ఉద్యోగాలు కల్పించడంలో ఆ అవకాశం రావడం, అదే విధంగా ఆ వారందరికీ మేలు జరిగే అవకాశాలను పరిశీలిస్తామని చెప్పి మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ కూడా మనం చూస్తున్నాం. ఆ ఇకపోతే ఇకపోతే ఆ బనకచర్లకు సంబంధించి తెలంగాణ రాష్ట్రానికి దిగువన ఏదైతే బనకచర్ల ప్రాజెక్ట్ కడతా ఉన్నదో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, దానివల్ల తెలంగాణ రాష్ట్ర ప్రాంతానికి సంబంధించిన ఆ ప్రాంతం కొంచెం ఎడారిగా మారే అవకాశం ఉన్నది. దానిపై ఏపీకి అభ్యంతరాలు తెలపాలి, అవసరమైతే కృష్ణా గోదావరి రివర్ బోర్డుకు ఫిర్యాదు చేస్తామని చెప్పి సీఎం చెప్పడం జరిగింది. దాన్ని అధికారులు సీఎం గారి దృష్టికి తీసుకెళ్లడంతో తప్పనిసరిగా ఆ ప్రాజెక్టును అడ్డుకోవాల్సిందే, తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలే తప్ప మరే ప్రయోజనాలు ముఖ్యం కాదని ఆ ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. ఇకపోతే మున్సిపాలిటీగా ములుగు జిల్లా కేంద్రాన్ని పంచాయతీరాజ్ శాఖలో కూడా దాదాపుగా ఆరు వందల ఉద్యోగ నియామకాలను కల్పించనున్నట్టుగా తెలుస్తోంది. భవిష్యత్ అవసరాల దృష్ట్యా పదిహేను నుంచి ఇరవై టీఎంసీలకు ఆ గోదావరి డ్రింకింగ్ వాటర్ ను హైదరాబాద్ వాసులకు తరలించే కార్యక్రమాన్ని ఆ చూస్తా ఉన్నారు. ఇకపోతే ఎమ్మెల్యే క్వార్టర్స్ ఆదర్శ నగర్ కు సంబంధించి మాజీ మంత్రులుగా ఉన్నటువంటి తలసాని శ్రీనివాస్, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు ఖాళీ చేయాలని, క్వార్టర్స్ ఖాళీ చేయండి లేదంటే కరెంటు నీటి సరఫరా నిలిపివేస్తాం అంటున్నటువంటి నోటీసులు వారికి జారీ చేసిన అసెంబ్లీ కార్యదర్శి కాన్స్టిట్యూషన్ క్లబ్ నిర్మాణానికి రంగం సిద్ధం. ఆ ఇకపోతే మహిళలను వేధిస్తున్న థైరాయిడ్ మోనోపాజ్ ఉమెన్ క్లినిక్ టెస్టుల్లో బయటపడుతున్న సమస్యలు, ఇప్పటి వరకు ఇరవై తొమ్మిది లక్షల మందికి టెస్టులు, నాలుగు వందల ఒక మందికి క్యాన్సర్, ఎనిమిది రకాల టెస్టులను ఫ్రీ చేస్తున్న ప్రభుత్వం ఇన్ టైంలో వ్యాధులను గుర్తించి ట్రీట్మెంట్ చేస్తున్న డాక్టర్లు రెండు వేల ఇరవై ఇరవై మూడు మార్చి ఇరవై ఇరవై నాలుగు డిసెంబర్ మధ్య చేసిన డాక్టర్లు. ఏదైతే మహిళలకు థైరాయిడ్ మోనోపాజ్ తోటి క్యాన్సర్ కు సంబంధించిన అవశేషాలు ఏర్పడతా ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలని చెప్తా ఉన్నారు. ఇకపోతే మాకు టైం వచ్చినప్పుడు ఒక్కొక్కని సంగతి చూస్తాం. మీడియాకు కేటీఆర్ బెదిరింపులు, సిరిసిల్ల భూ స్కామ్ అంటూ తప్పుడు వార్తలు రాస్తున్నారు. అసెంబ్లీలో ఎవరెవరు ఏం మాట్లాడుతున్నారో రాసి పెట్టుకుంటున్న అధికారంలోకి వచ్చినాక అందరికీ మిత్తితో చెల్లిస్తాం. నన్ను జైలుకు పంపాలని రేవంత్ చూస్తున్నాడు. కేంద్రంలో కేసీఆర్ చక్రం తిప్పే రోజు ముందుంది. ఈ మధ్య సోషల్ మీడియాలో నిజాలు వస్తున్నాయని వ్యాఖ్య. వాస్తవం. ఈయనే ముఖ్యమంత్రి అయితా నేను ఎవరెవరి సంగతి ఏం చేయాలని ఈయన అంటున్నాడు. ఒక్క నిమిషం మనం వేరే చూద్దాం. ఒక్క నిమిషం టిల్లు, మీరు అలాగే ఉండు బాస్. టిల్లు లేదా కవిత ఏదో మాట్లాడే మొన్న లేనట్టుంది. సరే టిల్లు, నువ్వు అధికారంలోకి వచ్చిన ఒక్కొక్కని సంగతి చూస్తా అంటారు. ముందు అధికారం ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేల నుంచి మీ నాయనను ప్రతిపక్ష ప్రధాన ప్రతిపక్ష నేతగా ఎన్నుకొని మీ నాయనను అసెంబ్లీకి వచ్చి పేద బడుగు బలహీన పక్షాల పట్ల కొట్లాడమని అసెంబ్లీకి పొమ్మని చెప్తే పది నెలల పదమూడు నెలల నుంచి మీ నాయన పండుకొని లేస్తలేడట. కుంభకర్ణుడు సైతం ఆరు నెలలే పడుకుంటాడు, కానీ మీ నాయన పదమూడు నెలల నుంచి నిద్రలేస్తలేడట. ముందు ప్రజల కోసం పని చేయడం నేర్చుకోండి, తర్వాత శత్రు శేషం మిత్ర శేషం అని మాట్లాడుతున్నారు. ఆ ఇకపోతే మీ చెల్లె నేను జైలుకి వెళ్ళినా నేనే ముఖ్యమంత్రిని అవుతా అంటాంది. మరి నువ్వు ముఖ్యమంత్రి అవుతావా? అని చెల్లె ముఖ్యమంత్రి అయితే దాన్ని నాయన ఉంటాడా ఉండడా? మీ బావ మొత్తం బీజేపీ తోటి కలిపి ఆ బీఆర్ఎస్ పార్టీని సమూలంగా బీజేపీలో కలిపే అవకాశాన్ని పరిశీలన చేస్తా ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. ముందు ఈ నాలుగు చక్రాల కొట్లాటను బంద్ చేసి మీ కారుకున్న నాలుగు చక్రాలు నాలుగు రకాలుగా ఉన్నాయి, ముందు దానిపై ఫోకస్ పెట్టు, ప్రజల కోసం పనిచేయి తప్ప కక్ష సాధింపు మాటలు ఎందుకు టిల్లు నీకు? పేద ప్రజలకు పనిచేసే ఆలోచన చేయాలా. ఈ కక్ష సాధింపు చర్యలకు సంబంధించింది ఏందే? ఇకపోతే టైం వచ్చినప్పుడు ఒక్కొక్కని సంగతి చెప్తారట. ఇప్పుడు ఈ చింత పని చేయరని చేయరానే ఇల్లు ఇల్లు చేయరా? సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులకు నలభై లక్షల బీమా, బ్యాంకర్లతో ఒప్పందం. సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులకు నలభై లక్షల బీమా కల్పించాలని సంస్థ యోచిస్తుంది. గత ఏడాది నుంచి కోటి రూపాయలు, కాంట్రాక్ట్ కార్మికులకు ముప్పై లక్షలతోటి ఆ తాజాగా దాన్ని పెంచుతూ నిర్ణయం తీసుకోవాలని, ఏదైనా ప్రమాదం జరిగితే ఈ బీమా సౌకర్యాన్ని కల్పిస్తున్నారు. ఈ మేరకు ఆదివారం ప్రజాభవన్ లో C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, అదేవిధంగా ఆ మంత్రులు శ్రీధర్ బాబు గారు H D F C bank salary account ఉన్న వాళ్లకు నలభై లక్షల ఉచిత బీమా అందించేందుకు ఆలోచన చేస్తా ఉన్నారు. కాబట్టి సింగరేణి అవుట్ సోర్సింగ్ కార్మికులందరూ ఆ హెచ్డిఎఫ్సి అకౌంట్ లో తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నారు. ఆ ఇకపోతే.
ఆ లగచర్ల కేసులో కీలకంగా టెక్నికల్ ఎవిడెన్స్. దాడికి ముందు కేటీఆర్ ను కలిసిన పట్నం నరేందర్ రెడ్డి, సురేష్ సురేష్ అంటాడు ఈ రాయి శ్రేణి. అక్టోబర్ ఇరవై ఐదున నందిగామలోని కేటీఆర్ ఇంట్లో ఆ టవర్ లొకేషన్. అంటే కేటీఆర్ డైరెక్షన్ లోనే ప్రభుత్వంలో ఉన్న కలెక్టర్ పై రాళ్లతోటి దాడు చేయాలన్న సంకల్పం జరిగింది. దానికి అనుగుణంగానే జరుగుతా ఉంది. టిల్లు నువ్వు చేసే పిచ్చి పిచ్చి పనులకు ఆ బీఆర్ఎస్ కార్యకర్తలు అనవసరంగా బలి కావాల్సిన పరిస్థితి వస్తా ఉన్నది. ఆ దానికి సంబంధించి కొంచెం బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా ఆలోచన చేయాలి. ఇకపోతే యువతలకు భారీ ఉద్యోగాలు, అగ్నిమాపక సహాయక శాఖను బలోపేతం చేస్తున్న మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్తా ఉన్నారు. అవకాశాలు వచ్చినప్పుడు ధైర్యంగా ముందడుగు వేయాలని చెప్పి ఆ గడ్డం సరోజన చెప్తా ఉన్నారు. అదే విధంగా నీటి పొదుపు, భూగర్భ జలాలపై కేంద్రం ఫోకస్ చేసింది. జల్ సంచయ్ జన్ భగీరథి కి శ్రీకారం. రాష్ట్రంలో కార్యక్రమాల వివరణ అప్లోడ్ చేయాలని సూచిస్తుంది. వర్షపు నీటిని పూర్తి స్థాయిలో వాడుకోవాలని, అదే విధంగా పూర్తి స్థాయిలో నీటిని ఒడిసిపట్టే కార్యక్రమం, మంచి నీటిని ఒడిసిపట్టే కార్యక్రమం చేయాలని ఆ కేంద్రం ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇకపోతే రోడ్డు ప్రమాదాలు రోజు రోజుకు ఎక్కువ అవుతున్నాయి. రోడ్డు ప్రమాదాల్లో ఒక రోజుకు ఇరవై మంది మృతి చెందుతున్నట్టుగా, అతివేగం, మద్యం తాగడం, సెల్ ఫోన్ డ్రైవింగ్ వల్లనే ప్రమాదాలు జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. ప్రమాదాల నివారణకు స్కూల్లో ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయాలని జిల్లా కలెక్టర్లకు వీసీలో మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్పడం జరిగింది. ఇకపోతే నాస్కి ప్రతిపాదనలు పంపండి, మూడు రోజులుగా అందజేయండి, అధికారులకు ఎంఏయుడు ఉప కార్యదర్శి ప్రియాంక ఆదేశం. ఆ సివిల్స్ అభ్యర్థులు ఎవరైతే అర్హత సాధించారో వారందరికీ ఆర్థిక సాయంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక లక్ష రూపాయలను అందించనున్నది. ఆ పథకానికి సంబంధించి వాళ్ళ లక్ష రూపాయలు ఇవ్వడానికి ఆ చూస్తా ఉన్నారు. ఆ ఇకపోతే ఏదైతే రంగారెడ్డి జిల్లా కేశపట్నం కేశంపేట మండలానికి సంబంధించిన ఆ భూములకు సంబంధించి రెండేళ్లుగా అండర్ వెరిఫికేషన్ వస్తా ఉంది. భూ సమస్యల పరిష్కారంలో జిల్లా స్థాయి అధికారుల నిర్లక్ష్యం జరుగుతా ఉంది. రికమెండ్ చేసిన ఫైళ్లను రికమెండ్ చేసినప్పటికి కూడా ఫైళ్లను అధికారులు పరిశీలించని వైనం తెలుస్తా ఉంది. కలెక్టర్ల పర్యవేక్షణ శూన్యం, తిరస్కరణకే ఆఫీసర్ల మొగ్గుగా తెలుస్తా ఉంది. ఆ ఇక నుంచి హైదరాబాద్ హైడ్రా హైదరాబాద్ లో హైడ్రా ప్రతి సోమవారం ప్రజావాణి కార్యక్రమాన్ని చేపడుతుంది. ప్రజల నుంచి నేరుగా ఫిర్యాదులు తీసుకునేందుకు ఆ ఆలోచన చేస్తా ఉంది. తద్వారా నిజమైన ఏదైతే ఎఫ్టిఎల్ బఫర్ జోన్ లో ఉన్నటువంటి ఆ కట్టడాలకు సంబంధించి ఆ చర్యలు తీసుకునే అవకాశాన్ని చూస్తా ఉన్నారు. ఇకపోతే కమల పీఠానికి కొత్త మూలికలు, పార్టీ అధ్యక్ష ఎన్నికకు మారిన నిబంధనలు, రెండుసార్లు క్రియాశీలక సభ్యత్వం తప్పనిసరి, మండలం నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఇవే రూల్స్, మినహాయింపు ఇవ్వాలని కొత్త నేతల పట్టు. నేడు రేపు నేతలతో సునీల్ బన్సాల్ భేటీ, నిబంధనలపై స్పష్టత వచ్చే అవకాశం. ఇకపోతే గ్రేటర్ పాలక మండలిపై సీఎం ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తా ఉంది. పదేళ్ల తర్వాత జలమండలి బోర్డు మీటింగ్ త్వరలోనే హెచ్ఎండిఏ హైడ్రా సమావేశాలు జరిగినట్టుగా తెలుస్తా ఉన్నది. ఆ అందరికీ అమ్మ పుస్తకాన్ని ఆవిష్కరిస్తున్న కేసీఆర్.
కాకా గురించి మాట్లాడు. కాకా, నువ్వు ఎనభై వేల పుస్తకాలు రాత్తివి. ఈ పుస్తకాలు రాసినోనికి ఎనభై వేల పుస్తకాలు రాసిన కాకా నీకు పదమూడు నెలల నుంచి ప్రజల కోసం కొట్లాడాలి. ఒక ఎమ్మెల్యే పదమూడు నెలలు అసెంబ్లీకి రాకపోతే దానికన్నా సిగ్గుమాలిన చర్య ఏది లేదు అని తెలియదా కాకా? దానికన్నా సిగ్గుమాలిన చర్య ఏది లేదని తెలియదా? ఆ ఇకపోతే ఆ ఏంది ఆ ఆ ఏమో అంటుండు, మేడిగడ్డ కూలడానికి కాంగ్రెస్ వాళ్ళే కారణమట. అరే నాయన, మేడిగడ్డ కూలింది గత సంవత్సరం అక్టోబర్లో. గత సంవత్సరం అక్టోబర్ అంటే మీరు అధికారంలో ఉన్న అక్టోబర్లో మేడిగడ్డ కూలింది. మీరు అధికారంలో ఉన్నప్పుడు మేడిగడ్డ కూడి, మీరు అధికారంలో ఉన్నప్పుడు మేడిగడ్డ కట్టి, మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు కారణం అంటే ఏంద్రా నాయన, పిచ్చోళ్ళ లెక్క తయారయ్యారు టీఆర్ఎస్ పార్టీకి సంబంధించింది. మేడిగడ్డ కట్టింది రెండు వేల, మేడిగడ్డ ఎప్పుడు కట్టిర్రు నాయన? రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై రెండు మధ్య కాలంలో మేడిగడ్డ పూర్తయింది. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ల మేడిగడ్డ కూలింది. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ల. మరిగా మేడిగడ్డ కూలుకు కాంగ్రెస్ వాళ్ళు కారణం అంటే వీడు పిచ్చోడు అవుతాడా మంచోడు అవుతాడా? అందుకే పాపం ఏమంటారంటే కేటీఆర్ ను పిల్లు అంటారు అన్నట్టు. పిల్లు అంటే దాని అర్థం ఏంటి? ఏం మాట్లాడతాడో ఎవరికి అర్థం కాదు, ఎప్పుడు ఏం చెప్తాడో అది అర్థం కాదు అన్నట్టు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆరు గ్యారంటీలపై ప్రజలతో పాటుగా మీరు రిలీజ్ చేయాలి. కానీ మీరు కట్టిన ప్రాజెక్టు, మీరు ఫౌండేషన్ చేసిన ప్రాజెక్టు, మీరు ఆ కొబ్బరికాయలు కొట్టిన ప్రాజెక్టు మీ హయాంలో కూలితే కూడా దానికి కాంగ్రెస్ ఆ బాధ్యత అంటే ఎట్లా? ఇకపోతే మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరికీ మరొక మారు మరొక మారు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరని, అదేవిధంగా ఆ ఈరోజు మంథని నియోజకవర్గ వ్యాప్తంగా మంత్రి శ్రీధర్ బాబు గారి పర్యటన ఆ ఉన్నది. దానికి సంబంధించి ఆ ఈరోజు మంత్రి నియోజకవర్గ వ్యాప్తంగా పలు పరామర్శలు, పలు కార్యక్రమాల్లో మంత్రి శ్రీధర్ బాబు గారు అందుబాటులో ఉన్నందున మంథని నియోజకవర్గ కార్యకర్తలు ఆ మంత్రి శ్రీధర్ బాబు గారు అందుబాటులో ఉన్నారు. ఈ రోజు కార్యక్రమం చూస్తున్న ప్రేక్షకులందరికీ మరొక మారు మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు.